నమస్తే, welcome to Top Telugu TV. నేను రమ్య. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన వేసిన పిటిషన్ను హైకోర్టు స్వీకరించింది. ఇంతకీ ఆ పిటిషన్ వేసిన పర్సన్ ఎవరు, ఆ పిటిషన్ ఏంటి తెలుసుకోవాలంటే ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రఫీ గారు నమస్తే.
నమస్తే అమ్మ.
సో పవన్ కళ్యాణ్ గారిపై వేసిన పిటిషన్ ఏంటి?
ఎస్, ఈ పిటిషన్ వచ్చేసి హరిహర వీరమల్లు సినిమాకి ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేసి ప్రమోషన్స్ కోసం వాడుకున్నారు అనేది ఒక పిటిషన్ వేశారు. అయితే ఆ పిటిషన్ని హైకోర్టు స్వీకరించదు అని అందరూ భావించారు. కానీ హైకోర్టు అనూహ్యంగా స్వీకరించి వారం రోజుల పాటు వాయిదా వేయడం జరిగింది. ఆ పిటిషన్ వేసింది ఎవరు? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఐఏఎస్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన. ఆయన ఏం చేశారంటే ప్రభుత్వ నిధుల్ని వాడుకున్నారు ప్రమోషన్స్ కోసం, సినిమా ప్రమోషన్స్ కోసం. అలాగే సినిమా టికెట్ల పెంపుకు ఫైల్ ఆనే ప్రాసెస్ చేశారు స్వయంగా డిప్యూటీ సీఎం హోదాలో, ఒక పబ్లిక్ సర్వెంట్ హోదాలో. సో అది కరప్షన్ కిందకే వస్తుంది అనేది ప్రధానంగా ఆయన కోర్టుకు పిటిషన్ వేయడం జరిగింది. దాన్ని కోర్టు స్వీకరించి వారం పాటు వాయిదా వేసి ఆ వారం తర్వాత ఏం చేయాలనేది చెప్పే అవకాశం ఉంది. అయితే ఆయన పిటిషన్ వేసేటప్పుడు ఆయన తరపు న్యాయవాది ఏం చెప్పాడు అంటే, దీనికి సిబిఐ అలాగే ఏసీబీతో కేసు నమోదు చేసి సిబిఐ ఏసీబీతో ఎంక్వైరీ చేయించాలని చెప్పి ఆయన కోరటం జరిగింది. అయితే సిబిఐ ఏసీబీతో ఎంక్వైరీ చేయించాలి అంటే వెంటనే చేయించడానికి కుదరదు. దాని గురించి కొంచెం పరిశీలన చేసిన తర్వాత, దాని గురించి పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత సిబిఐకి దాన్ని రిఫర్ చేయాలా లేకపోతే ఏసీబీకి రిఫర్ చేయాలా అనేది మేము చూసుకుంటాం అనేది కోర్టు వాదనగా చెప్పడం తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా ఈ మొత్తం మ్యాటర్లో జరిగింది ఏంటంటే, ప్రమోషన్స్ కోసం హరిహర వీరమల్లు ప్రస్తుతం అయితే మిక్స్డ్ టాక్ వచ్చింది.
అవును.
ఆ హరిహర వీరమల్లు గురించి రకరకాల వాదనలు అయితే వినిపించినాయి. తర్వాత ఇష్యూస్, ఇప్పుడేమో కొత్తగా ఇది ఈ కేసుకు సంబంధించిన అంశం. అయితే ఇదేంటంటే ఈ ప్రమోషన్స్కి వెళ్ళటం జరిగింది. మనం చూసాం పవన్ కళ్యాణ్ ప్రమోషన్స్కి వెళ్ళినప్పుడు ఆ నిధుల్ని, ప్రభుత్వ నిధుల్ని కావచ్చు, ప్రభుత్వ వర్కర్స్ని కావచ్చు, వాళ్ళందరినీ కూడా వాడుకున్నారు ఆ టైంలో. సో వాడుకొని దుర్వినియోగం చేశారు. ఆయన దగ్గరకు వచ్చిన ఫైల్ని కూడా ఆయనే స్వయంగా పర్సనల్గా తీసుకొని ఆ హోదాలో, డిప్యూటీ సీఎం హోదాలో ఆ ఫైల్ని మూవ్ చేశారు అనేది విజయ్ కుమార్ ప్రధానంగా ఆయన చెప్తూ ఉన్నారు. అయితే కోర్టు వాదన పరంగా అంటే స్వీకరించింది కాబట్టి చాలామంది కొన్ని డౌట్స్ని రేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ని కనుక ఆ కోర్టు స్వీకరించింది కాబట్టి పిటిషన్ కేసు నమోదు చేసి సిబిఐ అలాగే ఏసీబీతో ఎంక్వైరీ చేయిస్తే ఒకవేళ అది నిజమేనని తేలితే ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది అనేది చాలామంది ఒక లైక్ దీనికి సంబంధించి చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ రెండు ఉన్నాయమ్మా. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ 1988, ఇది మనం బాగా గుర్తుంచుకోమ్మా. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ అంటే PC act 1988 అంటారు. ఇదేంటంటే పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైతే నిధుల్ని దుర్వినియోగం చేస్తారో, నిధుల్ని పర్సనల్ అజెండా కోసం వాడుకుంటారో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఆ యాక్ట్లో భాగంగా కొన్ని సెక్షన్స్ కింద అయితే కేసు నమోదు చేసే అవకాశం ఉంది. సెక్షన్ 7 ఉంది, సెక్షన్ 7 ఆఫ్ ఏ ఉంది, అలాగే 13 ఆఫ్ 1 ఆఫ్ ఈ ఉంది, 13 ఆఫ్ 1 ఆఫ్ డి ఉంది. ఈ సెక్షన్స్ కింద ఏది prevention of corruption act PC act 1988 కింద ఈ సెక్షన్స్ కింద అంటే డిపెండ్స్ ఆన్ అనమాట. ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వేరే సెక్షన్ ఉంటుంది. అలాగే వీళ్ళే మిస్యూజ్ చేస్తే ప్రభుత్వ సొమ్మును ఒక సెక్షన్ ఉంటుంది. దాంతో ఏమన్నా మీరు కొనుక్కుంటే, ఆస్తిపాస్తులు ఏమన్నా కొనుక్కుంటే దానికి కొన్ని సెక్షన్స్ ఉంటాయి. ఆ విధంగా దీంట్లో ఏంటంటే ప్రధానంగా ఈ సెక్షన్స్ కింద కేసు నమోదయ్యే అవకాశం ఉంది అనేది తెలుస్తూ ఉంది. ఒకవేళ కేసు నమోదయ్యి ఓకే అయ్యి తేలితే, నిజమేనంత తేలితే కనుక 3 నుంచి 10 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది.
కానీ ఒకవేళ తేలకపోతే ఈ ఒక గొప్ప పర్సన్ పైన ఇలాంటి అబండాలు వేసిన
ఖచ్చితంగా డిఫమేషన్ వేసుకుంటారు, అదంతా సెకండరీ. అదేంది ఇప్పుడు ఈయన ఏంటంటే ఒక డౌట్ని రేస్ చేశాడు. ఈయన దగ్గర పూర్తిగా ఆధారాలు ఉన్నాయా లేవా, ఆ ఆధారాలు కరెక్టా కాదా, నిజంగానే ఈయన దుర్వినియోగం చేశాడా, ఇవన్నీ ఎప్పుడు తేలుతాయి? విచారణలో తేలుతాయి. ఆ విచారణ చేయాలి అంటే లోకల్ పోలీసులకు అప్పచెప్పే అవకాశం ఉంది. లేకపోతే దీనికి సంబంధించి సపరేట్గా ఒక బెంచ్ని ఏర్పాటు చేసి ఒక జడ్జిని పెట్టి దానికి సంబంధించిన విచారణ అనేది కొనసాగించే అవకాశం ఉంది. ఎందుకంటే అతను పబ్లిక్ సర్వెంట్ కాబట్టి. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్వీకరణ దశలోనే ఉంది అది, అంటే ఏమీ తేలలేదు ఒకటి. రెండోది ఏంటంటే అసలు ఇది కేసు నమోదు చేయాలా వద్దా అనేది కోర్టు తీసుకోవాల్సిన అంశం, అంటే కోర్టు పరిధిలో ఉన్న అంశం అన్నమాట. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంది ఏంది, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈ సెక్షన్స్ కింద నమోదయ్యే అవకాశం ఉంది అని. అది ఏంటి, డిపెండ్స్ ఆన్ కేసు, అంటే ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నాయి ఏంటి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కేవలం పబ్లిక్ సర్వెంట్స్కి సంబంధించింది ఈ యాక్ట్. అలాగే ఐపీసీకి వద్దాం. ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్, ఆ దానికి వచ్చేసేసి మీకు గమనించుకుంటే 409, అలాగే 379 సెక్షన్స్, 379, 120 ఆఫ్ బి, ఇలా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఆ సెక్షన్స్ నమోదయ్యే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు 2023లో దాన్ని బిఎన్ఎస్ చేశారు, భారతీయ న్యాయ సంహిత. సో దాన్ని బేస్ చేసుకొని కేసెస్ నమోదు చేసే అవకాశం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ని కనుక ఒకవేళ అతని మీద ఎంక్వైరీ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఒక హైరార్కీ ఉంటుంది. ఏంటంటే సిఆర్పిసి 197 సెక్షన్ కింద ఆయనకి నోటీసులు జారీ చేసి ప్రభుత్వ అనుమతి తీసుకొని ఆయన మీద కేసు నమోదు చేయాలి. ప్రభుత్వ అనుమతి తీసుకొని ఆయన మీద ఎంక్వైరీ, విచారణ జరపాలి ఆయన. అంతేగాని ఎలా పడితే అలా పబ్లిక్ సర్వెంట్స్ని విచారణ జరపడానికి కుదరదు. గతంలో చాలామంది పబ్లిక్ సర్వెంట్స్కి పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వాళ్ళకి శిక్షలు పడ్డాయి.
కానీ పవన్ కళ్యాణ్ సినారియో వచ్చేసి ఆయన ఏంటంటే తన మూవీస్ చేస్తూ ఉన్నారు. మూవీస్ అంటే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు ఆయన. సో ఆ టైంలో ఖచ్చితంగా ఆ హోదాను ఉపయోగించుకొని ప్రలోభాలకు గురి చేసి మిస్యూజ్ చేస్తున్నారు పబ్లిక్ సొమ్ముని అనేది ప్రధానంగా విజయ్ కుమార్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆయన చెప్పడాన్ని మనం చూసాం కోర్టులో వేసిన పిటిషన్ ఆధారంగా. అయితే ఇక్కడ ఇంకోటి కూడా గమనించాలి మనం, ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద వేసిన కేసుకి సంబంధించి, అంటే పిటిషన్కి సంబంధించి వాస్తవంగా ఎటువంటి ఆధారాలు లేవు. పవన్ కళ్యాణ్ ముందు నుంచే అవినీతి రహిత పాలన నేను అందించాలి, నేను కూడా ఎంతో స్వచ్ఛంగా ఉంటాను, మీకు చేత కాకపోతే చెప్పండి హోంమంత్రి అనిత గారు, మీ శాఖ నేను తీసుకుంటాను, ఓకే, ఎక్కడ కూడా శాంతి భద్రతల అంశంలో నేను కాంప్రమైజ్ అవ్వను అని ఆయన ముందు నుంచే చెప్తూ వస్తున్నారు. సో ఖచ్చితంగా ఆ దిశగానే ఆయన ఆలోచన చేసి అడుగులు వేసే అవకాశం ఉంది. మనం చూసాము ఆయన ప్రెస్ మీట్స్లో, అంటే అందరికీ ఇంటర్వ్యూలు ఎక్కడిచ్చారు ఆయన? మంగళగిరి ఆఫీస్లో ఇచ్చారు. అంటే ఆయన కార్యాలయంలో, ఆయన సొంత కార్యాలయంలో ఇచ్చాడు ఆయన. ఇక కమింగ్ టు ఇక్కడ జరిగిన దస్పల్లా హోటల్లో కావచ్చు, ప్లస్ ఇక్కడ మన శిల్పకళా వేదికలో కావచ్చు, దాంతోపాటు పార్క్ హయాత్ హోటల్లో, ఈ మూడు హోటల్స్లో ప్రెస్ మీట్స్ జరిగినాయి. Press meets Daspalla hotel, Park Hyatt హోటల్లో జరిగినాయి. అలాగే coming to pre release event Shilpakala వేదికలో జరిగింది. అన్నిటికి కూడా మూవీ యూనిటే, నిర్మాతలే డబ్బులు పెట్టుకున్నారు దానికి. ప్రమోషన్స్కి పవన్ కళ్యాణ్ వస్తే చాలరా బాబు అనుకునే టైం అనమాట. అంటే పవన్ కళ్యాణ్ అంత బిజీగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ వస్తే చాలు మాకు, మేము ఎంత డబ్బైనా పెట్టుకొని ప్రమోషన్స్ చేసుకుంటాము, ఆయన సపరేట్గా మాకేమి ఇచ్చే అవసరం లేదని ఎంతోమంది నిర్మాతలు ఉన్నారు పవన్ కళ్యాణ్ యాక్ట్ చేస్తే చాలని.
అవును.
అటువంటిది ఈయన ప్రభుత్వ సొమ్ము పెట్టి, ప్రభుత్వ సొమ్ముతో ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేసి ప్రమోషన్స్ చేయటం అనేది రాంగ్ మాట. అది చేస్తాడు అని అనుకోవటానికి కూడా లేదు. కాకపోతే ఏంటంటే కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి మనం మాట్లాడకూడదు. కానీ అసలు ఏం జరిగి ఉంటుంది అనేది కూడా మనకున్న సమాచారం బేసిస్లో మనం మాట్లాడుతున్నాం. ఆయన ప్రెస్ మీట్స్ పెట్టుకున్నా పర్సనల్గానే పెట్టుకున్నారు, ఎక్కడా కూడా ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయింది లేదు, వాడుకుంది లేదు. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిర్మాతలు పెట్టుకున్నారు అంతా కూడా డబ్బులు, అది క్లియర్ కట్గా ఉంది. దానికి సంబంధించిన బిల్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేస్తే ఈజీ అయిపోతుంది. ఇక వైజాగ్లో కూడా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు. సో దానికి సంబంధించి కూడా నిర్మాతలే పెట్టుకున్నారు. ఆయన ఎందుకు ప్రమోట్ చేశారు మూవీని అంటే, ఆ మూవీ 5 years అయింది. అంటే మూవీ 2019లో మొదలయ్యి రిలీజ్ కాలేదు. మూవీ రిలీజ్ కాకుండా జాప్యం జరుగుతూ వచ్చింది కాబట్టి నిర్మాత లాస్ అయ్యే అవకాశం ఉంది అనే ఒక ఉద్దేశంతో ఆయన ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేశారు. అంతేగాని ఆ టైంలో, అంటే ఆయన ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేసే టైంలో ఒక ప్రభుత్వంలో ఒక రాజకీయ హోదాలో ఉన్నారు ఆయన, ఒక ప్రభుత్వ హోదాలో, సారీ పబ్లిక్ సర్వెంట్గా ఉన్నారు కాబట్టి ఆయన మీద ఈ పిటిషన్ అనేది దాఖలైందని మనం అనుకోవచ్చు. అంతేగాని ఇక్కడ ఆయన ఏదో చేశారు, ఆయన చేశారు కాబట్టి ఆయన మీద పిటిషన్ దాఖలైంది, ఆయన అందువల్లే ఆయన ఇలా చేశాడని మాత్రం అనుకోవడానికి లేదు ఇక్కడ. ఓకే, అంటే ఆయన పిటిషన్ని కోర్టు స్వీకరించిన మాత్రాన అదే వాస్తవం అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే కోర్టు ఒకవేళ ఇది దీని మీద ఎంక్వైరీ జరపాలి అనుకున్నా ఏసీబీ, సిబిఐ వీళ్ళందరితో ఎంక్వైరీ చేయాలనుకున్నా దాని గురించి మొత్తం రీసెర్చ్ అంటే విచారణ చేసిన తర్వాత ఒక క్లారిటీకి వస్తుంది. సరే, అక్కడ తప్పు జరిగింది అంటే దానికి సంబంధించిన ఆధారాలు ఉండాలి, ఎవిడెన్స్లు ఉండాలి. ఆ ఎవిడెన్స్ని ఆ బేస్ చేసుకొని కోర్టు అనేది తీర్పిస్తుంది. అక్కడ ఎవిడెన్స్లు ఏం లేవు, క్లియర్గా ఉంది. ఓవరాల్గా మూవీకి సంబంధించిన అంశం, ఆయన శాంతి భద్రతల విషయంలో కావచ్చు, అలాగే ప్రభుత్వ సొమ్ము విషయంలో కావచ్చు, ఎంత క్లారిటీగా ఉంటారో ఆయన తెలుసు అందరికీ. దాంతోపాటు ముందు నుంచే ఆయన జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే నినాదంతోనే వచ్చారు. ఆయన ఫస్ట్ నుంచి కూడా నేను డబ్బులు పంచను, నేను మిగతా పొలిటికల్ లీడర్స్ లాగా కాదు, నా పార్టీలో ఉండేవాళ్ళు ఒక్క రూపాయి కూడా ఎవరికి పంచకూడదు అని ముందే ఆయన పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ ఫార్మేట్ని ఫాలో అవుతూ వస్తున్నారు ఆయన.
అవును.
అటువంటి వ్యక్తి పబ్లిక్ సర్వెంట్ హోదాలో ఉండి ఇలా ప్రభుత్వ ఖజానా, ప్రభుత్వ అంటే పబ్లిక్కి సంబంధించిన సొమ్మును ఇలా దుర్వినియోగం చేస్తారనుకోవటం అనేది, దుర్వినియోగం వాడుకుంటారు అనుకోవటం అనేది నిజంగా అది ఒక హాస్యాస్పదంగా మనం భావించవచ్చు.
అంటే ఇది కేవలం ఒక ఆరోపణ అని మాత్రమే అంటారా?
ఒక ఆరోపణ కిందే తీసుకోవాలి. అంటే ఇది ఇక్కడ రెండు ఉన్నాయమ్మా, ఇది కేవలం ఒక ఆరోపణ కిందే తీసుకోవాలి. ఎందుకంటే ఆ ఆరోపణ రుజువు కాలేదు, కేవలం స్వీకరించింది అంతే. దాన్ని ఒక పెద్ద సీన్ చేసి పవన్ కళ్యాణ్ మీద పెద్ద కేసు నమోదైంది, పవన్ కళ్యాణ్ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తారు. ఏది చేయాలన్నా ప్రభుత్వం ఆర్డర్స్ ఇస్తేనే ఏమైనా జరుగుతుంది. ఇటువంటి విషయాల్లో ఖచ్చితంగా క్లారిటీగా ఉంటారు. ఎందుకంటే ప్రతి అంశంలో కూడా ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి జాగ్రత్తలు వహిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అంశాలు అయితే జరిగే అవకాశం లేదు. కాకపోతే సెక్యూరిటీ పరంగా డిప్యూటీ సీఎం ఎక్కడికి వెళ్తే ఏ కార్యక్రమంలో పాల్గొన్నా సెక్యూరిటీ అయితే ఉండాల్సిందే. అది ప్రభుత్వ సొమ్ము కిందకు వచ్చినా ఆయనకిచ్చే భద్రత. సో దాన్ని బేస్ చేసుకొని ఎవరేం చెప్పలేరు. కానీ ప్రభుత్వ నిధుల్ని ఆయన వాడుకున్నారు అంట మాత్రం సమంజసం కాదనేది ఒక వర్గం వాదిస్తుంది. ఎందుకంటే జరిగిన పరిణామాల ప్రకారం కూడా క్లారిటీ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడేం జరిగింది, ప్రెస్ మీట్లు ఎక్కడ పెట్టారు, అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఎక్కడ పెట్టారు, ఈయన అసలు ఏం ఖర్చు పెట్టారు దానికి, ఇవన్నీ కూడా క్లారిటీగానే కనపడుతున్నాయి. దానికి సంబంధించిన బిల్స్ కూడా సబ్మిట్ చేసే అవకాశం కూడా ఉంటుంది నిర్మాతలు. ఎందుకంటే జరిగిందే ప్రోగ్రామ్సే కదా, ఇంకా దాంట్లో ఆయన ప్రభుత్వ సొమ్ముని ఏం దుర్వినియోగం చేసినట్టు, ఏం వాడుకున్నట్టు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో విజయ్ కుమార్ లాంటి వాళ్ళు అంటే ఒక వాదన, అంటే వాస్తవికత ఏందన్నది మనకు తెలియదు. ఏదో వాళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద మేము పిటిషన్ వేసాం, పవన్ కళ్యాణ్ మేము బుక్ చేసే ప్రయత్నం చేశాము, మాజీ ఐఏఎస్ హోదాలో ఉండి ప్రజల్లో ఒక ప్రమోషన్ కోసం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు ఆయన, మాజీ ఐఏఎస్ లిబరేషన్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ఆయన పార్టీ కోసం, ఆయన పార్టీని ఏంటంటే ప్రమోట్ చేయడం కోసం ఇటువంటి పనులకు పూనుకున్నారు అనేది ప్రధానంగా ఒక వాదన అయితే వినిపిస్తుంది. దానికి సంబంధించి అయితే మనకి తెలియదు. కానీ ఎవరికైనా మన భారతదేశ రాజ్యాంగం ప్రకారం మనం ఎవరి మీదైనా మనకేమన్నా అనుమానం ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని కోర్టుకు అడిగే అవకాశం ఉంది మనకి. ఆ అవకాశాన్ని బేస్ చేసుకొని ఆయన పిటిషన్ వేశారు. సో ఆ పిటిషన్ ఏంటంటే క్లారిటీ ఎప్పుడు వస్తుంది, ఓవరాల్గా మొత్తం ఎంక్వైరీ జరిగిన తర్వాత అన్ని పూర్వాపరాలు ఆధారాలు అన్నీ పరిశీలించిన తర్వాత సిబిఐ కావచ్చు, లేకపోతే ఏసీబీ కావచ్చు, పరిశీలించిన తర్వాత ఒక క్లారిటీకి వస్తుంది కోర్టు. దాని తర్వాత ట్రయల్ నిర్వహిస్తారు, ట్రయల్ నిర్వహించి తీర్పిస్తారు, అంతే కదా. కానీ ఇవన్నీ జరిగే అంత సీన్ ఉందా అక్కడ?
లేదు.
మ్యాటర్ అక్కడ ఏం లేదా ఆడ. జస్ట్ ఏంటంటే పిటిషన్ని స్వీకరించింది కోర్టు, వారం వారం వాయిదా వేసింది, అంతేగాని అక్కడ ఏం మ్యాటర్ లేదు. ఊరికేదో ఇది ప్రమోషన్లో భాగమే తప్ప, ఏది పర్సనల్ ఎజెండాలో భాగం, ఎవరు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ పర్సనల్ ఎజెండాలో భాగమే తప్ప వాస్తవంగా అయితే పవన్ కళ్యాణ్ ఎటువంటి ప్రభుత్వ సొమ్మును వాడుకోలేదు అనేది ఒక వాదన అయితే వినిపిస్తుంది. మరి చూడాలి అది ఏం జరగబోతుంది, కోర్టు పరిధిలో అంశం కాబట్టి ఏం జరగబోతుంది, అలాగే జడ్జి ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, జడ్జి అసలు ఈ కేసుని ఎలా తీసుకెళ్తారు ఏంటి అనేది పూర్తిగా కోర్టుకు సంబంధించిన అంశం కాబట్టి కోర్టు మీద ఆధారపడి ఉంటుంది.
సో thank you Rafi గారు. పవన్ కళ్యాణ్పై వస్తున్న ఈ న్యూస్ అంతా కూడా చాలా క్లియర్గా చెప్పారు. సో మీడియా వాళ్ళు ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిపై అనవసరంగా రకరకాల కథనాలు అయితే రాస్తున్నారు. సో చూసుకోండి.